Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం సోషియాలజీ సబ్జెక్ట్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, స్టేట్మెంట్స్ ఇచ్చాడు చూడండి, 4 స్టేట్మెంట్లు ఇచ్చాడు, వీటిలో సరైనవి అడిగాడు. సమాజం అంటే అంతరచర్యల ప్రమాణాల నమూనా. సమాజం అంటే సాధారణ ప్రయోజనం కోసం ఏర్పడేది. ప్రపంచంలో ప్రతి చోట నూతన కల్పన సాధ్యం కాదని కొన్ని ప్రాంతాల్లో సాధ్యమవుతుందని తేల్చిన వారు వ్యాప్తివాదులు. శ్రేణి పరిణామ క్రమవాదం అంటే అన్ని సంస్కృతులు ఒకే రకమైన దశల గుండా పరిణామం చెందాయని చెప్పే వాదం. వీటిలో సరైనవి ఏవి అని అడిగాడు. చూడండి, సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, కింది వాటిని పరిశీలించండి. చూడండి, మరలా స్టేట్మెంట్స్ ఇచ్చాడు చూడండి, ఇక్కడ పరిశీలించండి, సరైనవి తెలపండి. భారతీయ సమాజం సాంప్రదాయకంగా కుల ఆధారిత సమాజం. భారతీయ సమాజం బహుముఖమైనది, బాహుల్య సమాజం. భారతీయ సమాజాన్ని మెగస్తనిస్ 6 వర్గాలుగా విభజించారు. భారతీయ సాంస్కృతిక వారసత్వం అతి ప్రాచీనమైనది. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. సరైనవి గనక చూస్తే 1, 2, 4 మాత్రమే సరైనది. మెగాస్తనిస్ 6 వర్గాలుగా విభజించారనేది తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్ క్వశ్చన్, జజ్మాన్ వ్యవస్థలో చూడండి, జజ్మాన్ వ్యవస్థలో సేవలందించే కులాలకు చెందిన వారిని ఏమని పిలుస్తారు? చూడండి, జజ్మాన్ వ్యవస్థలో సేవలందించే కులాల వారిని ఏమని పిలుస్తారు అన్నాడు. ఆన్సర్ కామిన్ ప్రజ. నెక్స్ట్, కింది వాటిలో సమాజానికి సంబంధించిన లక్షణాలు ఏవి? చూడండి, కింది వాటిలో సమాజానికి సంబంధించిన లక్షణాలను గుర్తించండి అని అడిగాడు. ప్రదేశం, రాజ్యం, వ్యక్తులు, ఉమ్మడి సంస్కృతి, అంతర్ సంబంధాల వ్యవస్థ. చూడండి, సమాజానికి సంబంధించిన లక్షణాలను ఎంపిక చేయమని అడిగాడు. సమాజానికి సంబంధించిన లక్షణాలు ఇక్కడ చూస్తే ప్రదేశం, ఉమ్మడి సంస్కృతి, అంతర్ సంబంధాల వ్యవస్థ. నెక్స్ట్, భారతదేశంలో వృత్తిపరమైన వైవిధ్యం ఉండడానికి గల కారణాలు. చూడండి, వృత్తిపరమైన వైవిధ్యం ఉండడానికి కారణాలు ఏమిటి అన్నాడు. ఆన్సర్ కుల వ్యవస్థ, జజ్మానీ వ్యవస్థ. నెక్స్ట్, విభిన్న సామాజిక సాంస్కృతిక వైవిధ్యం గల భారతదేశంలో చూడండి, విభిన్న సామాజిక సాంస్కృతిక వైవిధ్యం గల భారతదేశంలో ఏకత్వానికి దోహదపడే కారణమేది? విభిన్న సామాజిక సాంస్కృతిక వైవిధ్యం గల భారతదేశంలో ఏకత్వానికి దోహదపడే కారణాలు తెలపండి. ఆన్సర్ సంక్షేమ పాలన, రాజ్యాంగం, ప్రజల మధ్య వృత్తిపరమైన పరస్పర ఆధారిత జాతీయ పండుగలు. నెక్స్ట్, సంస్కృతి గురించి కింది వాటిని పరిశీలించి సరైనవి తెలపండి. చూడండి, ఇక్కడ సంస్కృతి గురించి చూడండి, సంస్కృతి గురించి పరిశీలించండి. ఇక్కడ కొన్ని ఇచ్చాడు స్టేట్మెంట్స్, వాటిలో సరైనవి తెలుపమన్నాడు. సంస్కృతి సంశ్లిష్టం, అతి చిన్న సంస్కృతి యూనిట్. సంస్కృతిని నిర్ణీత సమూహ సభ్యులు ఉమ్మడిగా పంచుకుంటారు.
ప్రజల శారీరక జైవిక లక్షణాలను సంస్కృతి నిర్ధారిస్తుంది. ప్రతి సంస్కృతి సమగ్రమైనది. వీటిలో సరైనవి ఏవి అని అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి ఏవి? ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే రెండవ స్టేట్మెంట్ మరియు నాలుగవ స్టేట్మెంట్ మాత్రమే సరైనవి. నెక్స్ట్, జాతి అనే పదం దేన్ని సూచిస్తుంది? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో జాతి అనే పదం దేన్ని సూచిస్తుంది అన్నాడు. ఇక్కడ జాతి అనే పదం ఒకే రకమైన జన్యు మూలాలు ఉన్న వారిని సూచిస్తుందా? ఒకే రకమైన మతాన్ని పాటిస్తున్న వారిని సూచిస్తుందా? ఒకే రకమైన సంస్కృతి కలిగి ఉన్న వారిని సూచిస్తుందా? ఒకే రకమైన వృత్తి అనుసరిస్తున్న వారిని సూచిస్తుందా? జాతి అనే పదం దేన్ని చూపిస్తుంది అన్నాడు. ఆన్సర్ ఒకే రకమైన జన్యు మూలాలున్న వారిని మాత్రమే సూచిస్తుంది. నెక్స్ట్, కింది వారిలో మాతృస్వామ్య సమాజ లక్షణాలు ఎవరిలో కనబడతాయి? చూడండి, కింది ఎవరిలో మాతృస్వామ్య సమాజ లక్షణాలు ఎవరిలో కనబడతాయి అన్నాడు. ఆన్సర్ హిమాలయ కాశీలు, లదాఖీ బోటీలు, నీలగిరి తోడాలు. నెక్స్ట్, కింది వాటిని పరిశీలించి సరైనవి ఎన్నిక చేయండి. మరలా చూడండి, పరిశీలించి సరైనవి ఎన్నిక చేయమన్నాడు. సోషియస్ అంటే కామ్రేడ్ అని అర్థం. సోషియాలజీ అనే పదాన్ని మొదట ఫ్రాన్స్కు చెందిన అగస్ట్ కామ్టే వాడారు. భారత సమాజ శాస్త్ర పితామహుడు జిఎస్ గరియే. సమాజశాస్త్రం మొదట భారత్లో పుట్టింది. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, సరైనవి అడిగాడు. సరైనవి గనక చూస్తే మొదటి మూడు స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. నెక్స్ట్, సమాజం అనగా చూడండి ఇక్కడ డెఫినేషన్ అడిగాడు. సమాజం అంటే తెలపండి అని అడిగాడు. సమాజం అనగా ఆన్సర్ చేయండి అని అడిగాడు. చూడండి, సమాజం అనగా ప్రజలతో కూడుకొని పరస్పర చర్యలు విలువలున్న ఒక వ్యవస్థీకృత సమూహం. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచండి. ప్రాకర్యవాదం చూడండి, ప్రకార్యవాదం, భౌతికవాదం, వైయక్తికవాదం, తార్కిక పాజిటివిజం. ఈ వైపు అవి ప్రతిపాదించిన వారి పేర్లను ఇచ్చాడు చూడండి. Spencers, Marx, Comte, Radcliffe Brown. వాటిని జతపరచమన్నాడు చూడండి, ప్రతిపాదించిన వారిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. భారతదేశ సమాజం చూడండి ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ సమాజం ఇంత వైవిధ్యం సంతరించుకోవడానికి గల కారణాలు కింది వాటిలో ఏవి అన్నాడు చూడండి. భారతదేశ సమాజం ఇంత వైవిధ్యం సంతరించుకోవడానికి గల కారణాలు కింది వాటిలో ఏవి అన్నాడు. వివిధ వృత్తులకు జీవన విధానాల కేంద్రకం ఉండడం, వివిధ భౌగోళిక ప్రాంతాల్లో విస్తరించి ఉండడం, విభిన్న మతాలకు కర్మస్థలంగా ఉండడం, సుదీర్ఘ కాలం పాటు విదేశీయుల వలసలకు కేంద్రంగా ఉండడం. భారతదేశ సమాజం ఇంత వైవిధ్యం సంతరించుకోవడానికి గల కారణాలు తెలుపమన్నాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా కారణాలే.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next జతపరచండి అన్నాడు చూడండి. కింది వాటిని జతపరచండి. ఈ వైపు వ్యక్తులను ఇచ్చాడు చూడండి. ఈ వైపు వ్యక్తులు వారు వర్గీకరించినది చూడండి. ఇక్కడ Herbert Risley, BS Guha, Blumenbach, Ickstadt వారు ఎన్ని రకాలుగా వర్గీకరించారో తెలపమన్నాడు చూడండి. ఇక్కడ జతపరచమన్నాడు. ఆన్సర్ ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్ కింది వాటిని జతపరచండి చూడండి. మరలా జతపరచమని అడిగాడు. చాతుర్వర్ణాలు అనగా, ఆశ్రమాలు అనగా, పురుషార్థాలు అనగా, రుణ వ్యవస్థ అనగా, గుణాలు అనగా. ఈ వైపు చాతుర్వర్ణాలు, ఆశ్రమాలు, పురుషార్థాలు, రుణ వ్యవస్థ, గుణాలు. ఈ వైపు చూడండి వాటి అర్థాలనిచ్చి జతపరచమని అడిగాడు. సరైన జత చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ డి అనేది సరైన జత. నెక్స్ట్ కింది వాటిలో భారత సమాజ లక్షణం కానిది ఏది అన్నాడు చూడండి. భారత సమాజ లక్షణం కానిది ఏది చూడండి. భారత సమాజ లక్షణం కానిది ఏది అని అడిగాడు. ఆన్సర్ రేసియల్ హోమెజెనిటీ, తర్వాత కల్చరల్ హోమెజెనిటీ అనేది భారత సమాజ లక్షణం కాదు. నెక్స్ట్ కింది వాటిని జతపరచండి చూడండి. ఇక్కడ కింది వాటిని జతపరచండి అని నీగ్రోటీలు, ప్రోటో ఆస్ట్రలైడ్లు, నార్డిక్లు, మంగోలైడ్స్. సో వారు నివసించే ప్రాంతం ఎక్కడి నుంచి వచ్చారు, ఏది జతపరచమన్నాడు. నిగ్రోటీలు ఎక్కడి నుంచి వచ్చారు, ప్రోటో ఆస్ట్రలైడ్స్ ఎక్కడి నుంచి వచ్చారు, నార్డిక్స్ ఎక్కడి నుంచి వచ్చారు, మంగోలైడ్స్ ఎక్కడి నుంచి వచ్చారు, వాటిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ సి అనేది సరైన జత. నెక్స్ట్ మరలా జతపరచమన్నాడు చూడండి. ఇక్కడ ప్రతిపాదించిన వారిని ఇచ్చాడు. ఇక్కడ చూడండి జతపరిచిన వాడు, ఇక్కడ వ్యక్తుల్ని ఇచ్చాడు చూడండి. వ్యక్తులు తర్వాత వారు రాసిన పుస్తకాలను జతపరచమన్నాడు. The golden bough, social structure, the mothers, origin of civilization. వ్యక్తులు, రచయితలు వారు రాసిన పుస్తకాలను జతపరచమన్నాడు. ఆన్సర్ ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్ డైనారికులు ఎక్కువగా ఎక్కడున్నారు చూడండి. డైనారికులు ఎక్కడ ఉన్నారు ఎక్కువగా, డైనారికులు ఎక్కడ ఎక్కువగా ఉన్నారు అని అన్నాడు చూడండి. ఎక్కడ ఎక్కువగా ఉన్నారు? ఆన్సర్ కూర్గ్ మరియు ఒడిస్సా. నెక్స్ట్ యజమాన్ అనే పదానికి గల అర్థం చూడండి. యజమాన్ అనే పదానికి గల అర్థం ఏంటి? ఆన్సర్ యజ్ఞం చేసేవాడు అని అర్థం. నెక్స్ట్ భారతదేశ సమాజంలో ఉన్న గ్రామాల లక్షణం కానిది ఏది? చూడండి, భారతదేశ సమాజంలో ఉన్న గ్రామాల లక్షణం కానిది ఏది? గ్రామాల లక్షణం కానిది ఏది? ఆన్సర్ సాంస్కృతిక వైవిధ్యత, అధిక సామాజిక గతిశీలత. ఇవి ఫ్రెండ్స్ సోషియాలజీలో భాగంగా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.